రాష్ట్రంలో ఎక్కడా లేని అభివృద్ధి వీకోట పంచాయతీలో చేస్తాం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిఎన్ నాగరాజ్ అన్నారు. గడిచిన 3.5 సంవత్సరాల్లో వీకోట మేజర్ పంచాయతీలో పిఎన్ లక్ష్మమ్మ సర్పంచ్గా అధికారంలోకి వచ్చాక పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దాం. దాదాపు 25 కోట్ల రూపాయలతో పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. 40 సంవత్సరాలు చేయలేని పాలకులు మేము కేవలం 3 సంవత్సరాలు చేసి చూపించాం. సిసి రోడ్లు, డ్రైనేజీలు, వైఎస్ఆర్ మినీ షాపింగ్ CC రోడ్లు, డ్రైనేజీలు, వైఎస్ఆర్ మినీ షాపింగ్ కాంప్లెక్స్లో ప్రతి పల్లెల్లో హైమాస్ లైట్లు ఇలా చెప్పుకుంటూ పోతే మా గ్రామంలో గడప వద్దకు వెళ్లి ప్రచారం చేస్తుంటే మీరు రావద్దండి అన్నా మేము ఖచ్చితంగా వైసీపీని గెలిపించుకుంటామని కంకణం కట్టుకున్నారు ప్రజలు. ఇక కరోనా కష్టకాలంలో కూడా సొంత వాళ్ళే మృతి చెందిన వాళ్ళని దానక్రియలు చేయడానికి ముందుకు రాకపోవడంతో సర్పంచ్ తనయుడు నాగరాజ్ కొంతమంది వ్యక్తులను ఏర్పాటు చేసుకుని స్వయంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు నిర్వహించారు. అంతేకాకుండా కరోనా కష్టకాలంలో ఉండే వాళ్ళని ఇంటి వద్దకు వెళ్లి తన వంతు సహాయం చేశారు. గతంతో పోల్చుకుంటే ఈ 3 సంవత్సరాలు వీకోట మేజర్ పంచాయతీ ఆదర్శ పంచాయతీగా మార్చారు పిఎం లక్ష్మమ్మ తనయుడు నాగరాజు.
ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు ఫ్యాన్ కేయాలమ్మా. ఎన్ని దినాలు సైకిల్ కేస్తా ఉంటారే, ఈసారి ఫ్యాన్ కేయండి మీరు వస్తా. మా రెండు మిషన్లో ఒకటి వచ్చి 4 నంబర్లో ఉంటుంది, ఒకటి 2వ నంబర్లో ఉంటుంది. ఫ్యాన్ గుర్తు రెండు కూడా ఫ్యాన్ చేయాలమ్మా. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్ గుర్తుకే వేయాల, జగన్మోహన్ రెడ్డికి వేయాల్సిండేది, సరేనా? నమస్తే అమ్మా. బా ఓటు హాకు దోగు ఫ్యాన్ నిశాన్ని చూడాలన్నా. కోట పుర ప్రజలకు నమస్కారం. మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి మీకు సేవలు అందించి ఈరోజు మీ ముంగిట వచ్చి మీ నైతిక మీ మద్దతును కోరేదానికి సమయం ఆసన్నమైంది. ఈరోజు 13వ తేదీ జరగబో ఎన్నికల్లో నా నుంచి మంచి జరిగింటే మీరు నాకు ఓటేయండి అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఆయన ఎందుకు అంత ధీమాగా చెప్తున్నారంటే ఆయన చేసిన ప్రతి ఒక్క సంక్షేమ పథకము, పార్టీలు ఏదన్నా కావచ్చు, కులం ఏదన్నా కావచ్చు, మతం ఏదన్నా కావచ్చు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ క్రీడ్ ఆయన చేసిన పథకాలన్నీ కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరింది. ఇప్పుడు మేము పోయిన ప్రతి ఇంట్లో కూడా ప్రజలు చెప్తా ఉన్నారు, అన్న మాకు ఈ మంచి జరిగింది, మాకు ఆ మంచి జరిగింది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఆశీర్వదిస్తాము, ఖచ్చితంగా ఇలాంటి గవర్నమెంటే మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఇన్ని రోజులు 40 సంవత్సరాల నుంచి మాకు జరిగిన హౌసింగ్ అంతా ఇప్పుడు జరిగింది, మాకు జరిగిన ఇంటికి తీసుకొచ్చి పథకాలు తీసుకుని వచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అవాతాతలు అయితే అన్న మాకు ఎలుక కాకముందు వచ్చిందని పెన్షన్ ఇస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ అనేది ప్రతి ఒక్క చోట కనబడతా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రాబో ఎన్నికల్లో మా నుంచి మంచి జరిగింటే మా ఓటేయమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఎలా చెప్తా ఉన్నారో, వీకోట ప్రజలు కూడా నా తరఫున వీకోట గ్రామ పంచాయతీ సర్పంచ్గా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉండేది ఏమంటే, మా నుంచి మా తల్లిగారు సర్పంచ్గా బాధ్యతలు తీసుకున్నాక వీకోటాకు చేసిన డెవలప్మెంట్ చూసి మమ్మల్ని ఆదరించండి అని చెప్పి మీకు అందరికీ కూడా కోరి మనవి చేస్తా ఉన్నాను. మీరైతే ఇప్పుడు ఉండే కేజీఎఫ్ బస్ స్టాండ్ చూడొచ్చును, లేకపోతే వైఎస్ఆర్ సర్కిల్ చూడొచ్చును, లేకపోతే ప్రతి గ్రామాల్లో కనబడుతూ ఉండే హైమాస్ట్ లైట్లు చూడొచ్చును, ప్రతి వీధుల్లో కనబడతా ఉండే డెబోర్డు చూడొచ్చును, ఈ యొక్క శ్మశానంలో కనబడతా ఉండే డెవలప్మెంట్లు చూడొచ్చును. మీరు డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్క చోట మా మార్క్ అనేది కనబడతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో మేము చేసిన అభివృద్ధిని చూసి మీరందరూ కూడా తోడ్పాటు అందిస్తారని, మాకు విజయం చేకూరుస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరి మనవి చేసుకుంటూ రాబో 13వ తేదీ జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై ముద్రించి ఎమ్మెల్యేగా డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారిని మరియు చిత్తూరు ఎంపీగా రెడ్డప్ప గారిని అఖండ విజయంతో చేకూర్చి మీరందరూ గెలిపిస్తారని కోరి మనవి చేస్తా ఉన్నాను.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.